సో ఇప్పుడే మనకు మరొక breaking news మేము ముందుకు వచ్చాను. సో మనకి సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో వచ్చాను. అయితే మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర బార్డర్లో ఒక అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా బ్లూ కలర్లోని. సో ఇది కొంతవరకు ఈ ప్రాంతాల్లో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. అయితే మిగిలిన ప్రాంతాలు మాత్రం ఇక్కడ వర్షాలు అయితే వచ్చే పరిస్థితి లేదు, ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే దీని ప్రభావంతో ఆ ఏరియాలోని కొన్ని ప్రాంతాల్లో అయితే చల్లగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా బార్డర్లో ఉన్న ఆనుకున్న ఏపీలోని ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాలు అక్కడ మాత్రం చిరుజల్లు అయితే ఉంటాయి. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే కాస్తాయన్నమాట. ఇది మనకి సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే సోమవారం నాడు వాతావరణం ఉండబోతుంది. ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు మీకు వెదర్ రిపోర్ట్ ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అయితే అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.